అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల తాజా సమాచారం. అయితే ఇరవై నాలుగు హెచ్ఆర్ ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్పై కీలక నిర్ణయం, అలాగే పద్దెనిమిది నెలల డిఏ బకాయిల చెల్లింపులపై ప్రతిపాదన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్కి ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సీఎంను కలిసిన సెక్రటేరియట్ ఉద్యోగులు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏని పెంచాలి. సచివాలయం హెచ్ఓడీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క హెచ్ఆర్ఏను ఇరవై నాలుగు శాతం వరకు గడువును పొడిగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘం నాయకులు రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. సోమవారం వెలగపూడి సెక్రటేరియట్లో రామకృష్ణ ఆధ్వర్యాన సీఎం చంద్రబాబును ఉద్యోగులైతే కలిశారండి. సచివాలయాల్లో, విభాగాధిపతుల కార్యాలయాల్లో వారానికి ఐదు రోజుల పని దినాన విధానాన్ని మరో ఏడాది పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడంపై ధన్యవాదాలు తెలిపారు. అలాగే గత పీఆర్సీ ప్రకటన సందర్భంగా సచివాలయం హెచ్ఓడీల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏను జూన్ నెల వరకు ఇచ్చారు. దాన్ని పొడిగించాలని కోరుతూ కోరారు. అలాగే ఉద్యోగుల అభ్యర్థనపై సీఎం సానుకూలంగా స్పందించడం కూడా జరిగిందండి. ఇకపోతే ఉద్యోగులు, పెన్షనర్లకు పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు పీఎం మోదీ వద్దకు ప్రతిపాదన అయితే వెళ్ళిందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఎన్నో రోజుల నుంచి రావాల్సినటువంటి డిఏ బకాయిలకి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ త్వరలోనే శుభవార్త పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్ విజృంభించిన సమయంలో పద్దెనిమిది నెలలకు సంబంధించిన డిఎన్ఎస్ రిలీఫ్, డిఎన్ఎస్ అలవెన్స్ నిధులను కేంద్రం అయితే ఆపేసింది. అప్పటి వరకు వారికి కూడా అందించలేదు. ఇప్పటి వరకు కూడా వారికి జమ కాలేదండి. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లోనే దీనికి సంబంధించిన ప్రకటన ఉంటుందని అంతా భావించారు. కానీ అలాంటి ప్రకటన చేయలేదు. ఇప్పుడు మరోసారి అధికారం చేపట్టిన ఎన్డీఏ సర్కార్ జూలైలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న సందర్భంగా మరోసారి ఉద్యోగులు, పెన్షన్లు ఆశలైతే పెట్టుకున్నారు. సో ఖచ్చితంగా ఈ పద్దెనిమిది నెలల డిఏ, డిఆర్ బకాయిలను అయితే ఉద్యోగులకు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. If you want to support this video, please like, share your colleagues. Thank you.